Aarush eduzone. మరి ఎన్నో ఎంతో కాలంగా ఎంతో కాలం కాదు ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు అసలు ఎలా ఉంటుందో చూద్దామని ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ వింటూనే ఉన్నాం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు నుంచి. కానీ ఒక్కసారి కూడా దాన్ని మనం చూడలేదు. కానీ ఈసారి చూసేటువంటి ముహూర్తం ఖరారైంది. మరి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా మనకు తెలియడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పుడే అప్డేట్ కూడా మనకు రావడం జరిగింది. మరి ఏదైతే నిరుద్యోగుల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి అసంతృప్తి, ముఖ్యంగా ముఖ్యంగా ఏదో అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఈవో ఏదైతే వచ్చిందో మనకు ఒక లీకేజ్, దాని దెబ్బకి నిరుద్యోగులంతా కూడా ఏకమైపోయారు. వాళ్ళ యొక్క అసంతృప్తిని చాలా సక్సెస్ఫుల్గా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళగలిగారు. దీంతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది, జాబ్ క్యాలెండర్కి ముహూర్తం అనేటువంటిది ఖరారైపోయింది. కాబట్టి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మరి ప్రభుత్వ ఉద్యోగ లక్ష్యంగా మీరు ఎవరైతే ఇప్పటివరకు ప్రయత్నాలు చేశారో, చదువుతున్నారో, మీకు ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. మరి కొత్త సంవత్సరం రోజు అంటే ఆంగ్ల సంవత్సరం రోజు, ఆంగ్ల సంవత్సరాది అయినటువంటి జనవరి ఫస్ట్న మనం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ తెలుగు సంవత్సరాది అయినటువంటి ఉగాది రోజున ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకి ఇవ్వడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఉగాది రోజున జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. మరొకసారి ఈ వీడియో చూసిన తర్వాత మిగిలిన విషయాలు అయితే డిస్కస్ చేద్దాం. మరి ఈ వీడియో చూసే ముందు Aarush Eduzone long term integrated mentorship batch, మరి two thousand five hundred rupees ఫీజుతో two years వ్యాలిడిటీతో ఇంటిగ్రేటెడ్గా డైలీ కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసులు, ఎవ్రీడే టెస్ట్లు, టెస్ట్ అయ్యాక progress complete A to Z అందించి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అందించే ఒకే ఒక the best coaching Aarush Eduzone long term integrated batch. మరి ఈ బ్యాచ్లో జాయిన్ అయ్యి ఈ జాబ్ క్యాలెండర్లో ఒక ఉద్యోగం సాధించాలని అనుకుంటే కొత్త బ్యాచ్ మరి వెరీ సూన్ స్టార్ట్ చేస్తాం. ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఒకసారి వివరాలు చూద్దాం.
జాబ్ క్యాలెండర్ రూపకల్పనపై కూటమి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. మంత్రి లోకేష్ ఈ కసరత్తుపై నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వంలో శాఖల వారీగా భర్తీ చేయాల్సిన ఉద్యోగాల వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. జాబ్ క్యాలెండర్ను పకడ్బందీగా నిర్వహించాలని అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించారు. కేవలం నూట యాభై రోజుల్లోనే మెగా డిఎస్సి ప్రక్రియ పూర్తి చేసి టీచర్ పోస్టులు భర్తీ చేశారు. ఆరు వేల కానిస్టేబుల్ నియామకాలు జరిగాయి. ఇప్పుడు శాఖల వారీగా జాబితా సేకరించి ఉద్యోగాలు భర్తీ చేపట్టాలని ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఉన్న ఖాళీలు, ఆర్థిక శాఖపై పడే భారం వంటి అంశాలన్నింటినీ బేరీజు వేసుకుని ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఉగాదికి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి వీలైనంత త్వరగా ఉద్యోగాలు భర్తీ చేపట్టే దిశగా కసరత్తు జరుపుతోంది.
సో మరి మంత్రి లోకేష్ గారు ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఉగాది కల్లా జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేయమని అధికారుల్ని స్పష్టంగా ఆదేశించారు. కాబట్టి ఇక మరొక ఆలోచన వద్దు, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ ఉగాదికి వచ్చి తీరుతుంది. ఇప్పటికీ ఇప్పటికీ నమ్మకపోతే అఫ్కోర్స్ మీరు నమ్ముతారా నమ్మరా అనేది మీ ఇష్టం. ఎందుకంటే ఒక ఆస్పిరెంట్గా మిగిలిపోవాలనుకున్నప్పుడు నెగిటివిటీతో ఉండండి, జాబ్ కొట్టాలనుకున్నప్పుడు ఈ యొక్క న్యూస్తో ఉత్సాహంతో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకొకటి ఏదో ఎండోమెంట్ ఈవోకి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం మీద వచ్చినటువంటి వ్యతిరేకత కూడా ప్రభుత్వం గమనించి ఆ విషయంలో వెనక్కి తగ్గుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అఫీషియల్గా ఒక రాతపూర్వకంగా మన దగ్గర ఆధారం లేదు కాబట్టి మనం ఏం చెప్పలేకపోతున్నాం, కానీ అది కూడా ఆ శుభవార్త కూడా మీకు రాబోతుంది. ఎండోమెంట్ ఉద్యోగాలు కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కానీ నా సలహా ఏంటంటే మీరు మెంటార్షిప్లో జాయిన్ అవుతారా, కోర్సెస్ చూస్తారా, నా ఛానల్ చూస్తారా, అది సెకండరీ, ఫస్ట్ అది అవసరం లేదు. మీరు జాబ్ కొట్టాలి అనుకున్నప్పుడు గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని మీరు నమ్మి మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలి, సిలబస్ ఏంటి, బుక్స్ ఏంటి అని ఎంత జాగ్రత్తగా ఒక ప్రణాళికను వేసుకుంటారో, అలాగే జెన్యున్గా జాబ్ అప్డేట్స్ ఇచ్చేటువంటి ఛానల్ ఏంటి, లేదా జెన్యున్గా జాబ్ అప్డేట్ ఇచ్చేటువంటి లేదా టెలిగ్రామ్ గ్రూప్ ఏంటి, సబ్జెక్ట్ ఇచ్చేటువంటిది ఎవరున్నారు, లేదా ఇట్లా ఒక సాగ్రిగేట్ చేసుకొని ఒక రెండో మూడో నాలుగో పెట్టుకొని మిగిలిన అన్ని గ్రూపుల నుంచి దయచేసి బయటకు పోండి. ముఖ్యంగా Telegram groups and WhatsApp groups, అదేవిధంగా కొన్ని ఛానల్స్ ఈవెన్ మీకు బ్యాడ్ అని నన్ను కూడా అనుకున్నా ఈజీగా అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కానీ ఒకసారి చెక్ చేసుకునే ఈ సోషల్ మీడియాకు ఒక చెక్ లిస్ట్ రాసుకోండి. ఒక పది పదిహేను మొత్తం అన్నింటినీ చెక్ లిస్ట్ చేసుకొని ఒక మూడో నాలుగో పెట్టుకోండి అంతే. మిగిలిన అన్నిటి నుంచి బయటకు వెళ్ళిపోండి, మిగిలిన వాళ్ళతో ముచ్చట్లు పెట్టకండి, గ్రూప్ డిస్కషన్స్లో పాల్గొనకండి, ఖచ్చితంగా జాబ్ కొడతారు. ఈ గ్రూప్ టూలో ఎవరైతే కొట్టారో వాళ్ళందరూ కూడా సమాజానికి, అంటే ముఖ్యంగా ఈ సోషల్ మీడియా సమాజానికి దూరంగా ఉన్నవాళ్ళు మాత్రమే. కాబట్టి మీరు కూడా అలాగే ఉండండి. అలాగని పూర్తిగా కాదు, ఎవరైతే నమ్మకం మీరు ఎవరు నమ్ముతున్నారో వాళ్ళని మాత్రం ఫాలో అవ్వండి, మిగిలిన వాటి నుంచి బయటికి వెళ్ళిపోండి. లేదంటే కథ మళ్ళీ మొదటికి వస్తుంది. ఏదైతే గ్రూప్ టూలో జరిగిందో, ఏదైతే ఇంకోటి జరిగిందో అదే జరుగుతుంది. కాబట్టి ఈ సలహా మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. జాబ్ క్యాలెండర్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇందులో గ్రూప్ టూ ఉంటుంది, ఎండోమెంట్ ఉంటుంది, గ్రూప్ వన్ ఉంటుంది, గ్రూప్ ఫోర్ ఉంటుంది, అదేవిధంగా ఆర్టీసీ ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మనకి మిగిలిన ఉద్యోగాలు కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ ఉద్యోగాలతో సహా, ఫారెస్ట్ ఉద్యోగాలతో సహా అన్ని ఉద్యోగాలు ఉంటాయి. ముఖ్యంగా టీచింగ్ లెక్చరర్ ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన లైబ్రరీ ఉద్యోగాలు, అదేవిధంగా మన ఎవరైతే పశుసంవర్ధక శాఖ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉంటాయి. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ముఖ్యంగా వైద్య శాఖలో ఉద్యోగాలు కూడా ఉంటాయి. ఇక ఆలోచించకండి, నెగిటివిటీ తీసేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి మాతో ట్రావెల్ చేసి మా షెడ్యూల్ ఫాలో అవుతూ మా పర్యవేక్షణలో మేము చదువుతాము, మీరు అడిగిన క్వశ్చన్స్ సమాధానం చెప్తుంటాము, మీరేం చెప్తారో చదువుతాము, మీ క్లాసెస్ ఫాలో అవుతాము, మీ టెస్టులు రాస్తాము అని అనుకుంటే, మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదు సార్ నాకు వీడియో క్లాసెస్ ఎనఫ్ అనుకుంటే గ్రూప్ టూ నుంచి అన్ని కోర్సెస్ కూడా త్రిపుల్ నైన్కే అందిస్తున్నాము. అది ఆర్టీసీ కానీ, గ్రూప్ టూ కానీ, సచివాలయం కానీ అన్ని కోర్సెస్, ఆ కోర్సెస్ని వినియోగించుకోండి. Thank you.